ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ సూర్యగ్రహణం గురించి ఏదైనా తేలికైన ఉపాయం చెప్పండి, మేము ఆచరించ అంటే ఆచరించడానికి ఇబ్బంది లేకుండా ఉండాలి, మాకు అద్భుతమైన ఫలితాలు రావాలి, అలాంటి ఏదైనా ఉపాయం చెప్పండి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. అంతకుముందు వీడియోలో కూడా మనం సూర్యగ్రహణం గురించి తెలుసుకున్నాం. ఈ రోజున ఈ ఉపాయం చేయటం వల్ల మనకి ఈ సూర్యగ్రహణ టైంలో, సూర్యగ్రహణానికి ముందు తర్వాత ఏం చేయాలో కూడా వీడియోలో చెప్పుకుందాం. కానీ ఈ వీడియోలో సూర్యగ్రహణానికి ముందు మనం లక్ష్మీ అమ్మవారిని కనుక ఏ విధంగా పూజిస్తే మన ఇంట్లో మన జీవితాంతం ధనానికి లోటు లేకుండా ధనం వస్తూనే ఉంటుంది. చాలా చిన్న ఉపాయం, అంటే ప్రక్రియలో పదార్థాలు చాలా అందుబాటులో ఉండేవే, ఎలా చేసుకోవాలో పాయింట్ టు పాయింట్ చెప్తాను. స్కిప్ చేయకుండా చూడండి, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు అన్నీ చెప్తాను. ఏ పదార్థంతో చేసుకుంటే ఎలాంటి ఫలితం ఉంటుందో కూడా మీకు తెలియజేస్తాను. ఇది గ్రహణం రోజున గ్రహణానికి ముందు చేయవలసిన పూజ. మంత్రం కూడా ఉంటుంది, చిన్న మంత్రం ఉంటుంది, అది కూడా చెప్తాను. చాలా తేలికైన మంత్రం, ఎవరైనా ఆడవారైనా మగవారు చేయవచ్చు. ఈ ఉపాయం చేసేవారు నెలసరి ఉంటే చేయకూడదు. అలాగే ప్రెగ్నెన్సీ వారు ఈ ఉపాయాన్ని చేయకూడదు. ఎవరైనా మరణించి ఉండి పదిహేను రోజులు కాకుండా ఉంటే ఈ ఉపాయాన్ని చేయకూడదు. ఎవరికైనా వేరే వేరే అని అంటే సంబంధిత మైలు అంటే ఇంట్లో ఎవరైనా పెద్ద మనిషి అయి ఉండి అలా ఉన్న ఈ ఉపాయాన్ని చేయవద్దు. ఇది ముందే చెప్తున్నాను, ఎందుకంటే మనకు అనుమానాలు ఎక్కువ వస్తుంటాయి కాబట్టి. ఎవరో మరణించారండి, వారు వారు మరణించారు, మీకు బాగా రిలేషన్ మరణించారు, పదిహేను రోజులు అవ్వలేదు, కర్మలు అవ్వలేదు, చేయవద్దు. ఓకే మిత్రులారా, ఈ ఉపాయం చేయడం వల్ల మనకి జీవితాంతం ధనానికి లోటు లేకుండా లక్ష్మీ అమ్మవారు ఇస్తుంది. ఆ లక్ష్మీ అమ్మవారు ఉండే పదార్థాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, గ్రహణం ముందు ఎలా చేస్తే ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. మనకి ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను, ఎలా చేయాలో చెప్తాను. సూర్యగ్రహణం రోజున ఎవరైనా సరే ఈ ఉపాయం చేస్తే ధనానికి లోటు అనేది ఉండదు. రెండవది, గ్రహణం రోజున చేసే పూజ, మంత్ర జపం, దాని ఫలితం పదివేల రెట్లు ఎక్కువగా ఉంటుంది. వెయ్యి రెట్లు, పదివేల రెట్లు, ఎంతగా మీరు సాధన చేస్తే అంత అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీరు ఏ కోరికతో చేస్తారో ఆ కోరిక సిద్ధింపజేసుకోవడానికి గ్రహణం అనేది ఉపయోగపడుతుంది.
చాలా వరకు మన ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడు స్థిరంగా ఉండాలని కోరుకుంటాం. అలాగే ధనానికి కూడా జీవితాంతం లోటు లేకుండా ఉండాలని కోరుకుంటాం. మరి అలాంటి సమయాలు లక్ష్మీదేవి రాత్రిపూట సంచరిస్తూ ఉంటుందంటాం, దీపావళి ఇలాంటి పర్వదినాలు చేస్తూ ఉంటాం. గ్రహణ టైంలో కూడా చేయటం వల్ల లక్ష్మీదేవి మనకి ఎల్లవేళలా మనతో పాటు ఉంటుంది. మీరు మనం తెలుసుకుందాం ఎలా చేయాలో. మీరు ఈ గ్రహణం రాకముందు గ్రహణం రోజున ఉదయం ఆరున్నర నుంచి పది గంటల ముందు, అంటే ఈ టైంలో ఆరున్నర నుంచి పది గంటల మధ్య ప్రాంతంలో ఈ పూజని పూర్తి చేయాలి. మనం చెప్పుకోబోయే పూజని ఇది ఫస్ట్ గుర్తుంచుకోవాలి. అంటే గ్రహణానికి ముందే ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలి. ఒక చెక్కపేట తీసుకోండి. మీ ఇంట్లో ఉండే చెక్క ఒక చెక్కపేట తీసుకోండి. చెక్కపేట మీద చక్కగా ఒక ఎర్రటి క్లాత్ చూస్తున్నారు కదా, కొత్త క్లాత్ తీసుకోండి. ఇలాంటి ఎర్రటి క్లాత్ తీసుకోండి. తీసుకొని ఇలా వేయండి. చూపించడానికి మాత్రమే మిత్రులారా ఇది. ఇలా ఎర్రటి క్లాత్ వేయండి. వేసిన తర్వాత మీరు ముందు కొన్ని పువ్వులు, ఎర్రటి పువ్వులు, గులాబీలు, మందారాలు లాంటివి రెడీ చేసుకోండి. ముందే పూజకు రెడీ చేసుకోండి. దాని మీద ఇప్పుడు ఇలా వేసిన తర్వాత కొంచెం బియ్యం పోయండి. ఇవి చూడండి, ఇలా కొద్దిగా బియ్యం పోయండి. మీ ఇంట్లో మీకు బాగా గుర్తుంచుకోండి, మీ ఇంట్లో కలిసి ఉన్న అంటే రాగిది కానీ వెండిది కానీ లేదంటే ఇత్తడిది కానీ కలిసి పెట్టుకోవడానికి ఏదైనా వాడుకుంటూ ఉంటాం కదా, చెంబు. చెంబు లేదు మన ఇంట్లో, ఇలాంటిది కుద్దరని మనం వాడుకుంటూ ఉంటాం, గ్లాసు ఇలాంటిదని పెట్టుకోవచ్చు. ఈ బియ్యం మీద మనం చక్కగా బియ్యం పోసిన తర్వాత ఇలా గ్లాస్ అయినా పెట్టుకోండి, లేదంటే రాగి చెంబు అయినా పెట్టుకోండి. మీకు చూపించడానికి ఇందుట్లో మీరు ఎలాంటి భయపడాల్సిన విషయం లేదు, ఇదే వాడాలి అనేది ఏం లేదు, మీకు తేలిగ్గా ఉండడానికి చెప్తున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత దాంట్లో కొంచెం ఇలా నీరు పోయండి, కొద్దిగా పోయండి, ఎక్కువ అవసరం లేదు. తర్వాత దాంట్లో ఆవు పాలు తీసుకోండి. చూడండి, ఆవు పాలు కొద్దిగా ఆవు పాలు పోయండి. నీళ్ళలోనే ఆవు పాలు పోయండి, కొద్దిగా పోయండి, ఎక్కువ శాస్త్రానికి పోయండి. ఆవు పాలే మాత్రం ఆవు పాలు మాత్రం వాడాలి, గేదె పాలు వాడకూడదు. పోసిన తర్వాత దాంట్లో ఇదిగోండి ఇలా ఒక రూపాయి కాయను నీళ్ళలో వేయండి. వేసిన తర్వాత ఇప్పుడు ఏదైతే దీంట్లో మందార పువ్వు కానీ గులాబీ పువ్వు కానీ ఈ నీళ్ళలో వేయండి. నీళ్ళలో వేసిన తర్వాత మీరు దీని మీద ఇలా వేసాం కదా, తర్వాత కొంచెం అక్షింతలు ఇలా నీళ్ళలో వేయండి. ఈ తాంత్రిక ఉపాయం ఇది గ్రహణానికి ముందు చేసేది. తర్వాత మీరు ఈ ఏదైతే మనం వేసిన తర్వాత దీని మీద ఒక మూత పెట్టండి ఇలా. అది వెండిదైనా పర్వాలేదు, స్టీల్దైనా పర్వాలేదు, లేదంటే కాపర్దైనా పర్వాలేదు, ఏదైనా మూత పెట్టండి. చెంబైనా పర్వాలేదు, కాపర్ గ్లాస్ అయినా పర్వాలేదు. ఈ ఉపాయానికి చూస్తున్నారు కదా, బియ్యం పోసాం, గ్లాస్ పెట్టాం, దాంట్లో నీరు పోసాం, తర్వాత ఆవు పాలు పోసాం, రూపాయి కాయిన్ వేసాం, పువ్వు వేసాం, దాంట్లో మందార పువ్వు కానీ గులాబీ పువ్వు వేసాం, దాని మీద కొంచెం అక్షంతలు వేసాం, తర్వాత పైన మూత పెట్టాం. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు మనం మీ ఇంట్లో ఏదైనా సరే లక్ష్మీదేవి బొమ్మ ఉన్నా, ఇలాంటి ఇలాంటి బొమ్మ ఉన్నా చూడండి, ఇలాంటిది లక్ష్మీదేవి బొమ్మ ఉన్నా, లేదా మన ఇంట్లో లక్ష్మీదేవి బొమ్మ లేదు, ఏం చేయాలి? ఇలా రెండు లక్ష్మీ గవ్వలు తీసుకోండి, రెండు గవ్వలు వేయండి, లేదా రెండు తామర పూసలు వేయండి, లేదా రెండు గోమతి చక్రాలు వేయండి. తామర పూసలు కానీ గోమతి చక్రాలు కానీ లక్ష్మీ గవ్వలు కానీ, లేదా లక్ష్మీదేవి బొమ్మ ఉన్న డాలర్ ఉన్న ఈ ప్లేట్ మీద పెట్టండి. తర్వాత ఏం చేయాలంటే ఏదైతే మనం ఈ పైన పెట్టామో గవ్వలు కానీ లక్ష్మీ పూసలు అంటే గవ్వలు పెట్టాము, లేదంటే మీకు అందుబాటులో ఉంటాయి తామర పూసలు కానీ లక్ష్మీదేవి బొమ్మ పెట్టినా, ఇవి ఏవి అందుబాటులో లేవు, లక్ష్మీదేవి బొమ్మ ఉంటే లక్ష్మీదేవి బొమ్మ పెట్టండి. లక్ష్మీదేవి బొమ్మ అందుబాటులో లేకపోతే తామర పూసలు కానీ లక్ష్మీ గవ్వలు కానీ పెట్టుకోండి. ఇవి కూడా మీ దగ్గర గోమతి చక్రాలు ఉన్నా పెట్టుకోండి. లక్ష్మీదేవి ఎందుట్లో అయితే ఇష్టపడుతుందో, లక్ష్మీదేవి దేంట్లో ఉంటుందని నివాసం ఉంటుంది అనుకుంటున్నామో అది పెట్టవచ్చు. పెట్టిన తర్వాత వీటి మీద కొంచెం పసుపు కుంకుమ వేయండి. అమ్మవారి పటం పెట్టినా అమ్మవారి పటం మీద కూడా అలాగే వేయండి. పువ్వులు పెట్టండి, ఎర్రటి పువ్వులు, మందార పువ్వులు కానీ గులాబీలు కానీ ప్లేట్ మీద పెట్టండి. తర్వాత ఈ మనకి ఏదైతే పెట్టుకున్నామో అక్షింతలు, కొంచెం అక్షింతలని పెట్టాం కదా, పువ్వులు వేసాం. తర్వాత అక్షింతలు పైన వేయండి. వేసి మీరు ఇది ఏదైతే పీట పెట్టామో ఆ పీట ఉత్తరం వైపు ఉండాలి. మీరు కూడా ఉత్తరం వైపు ముఖం పెట్టే ఈ కార్యక్రమాన్ని చేయాలి. తూర్పు కాదు, పడమర కాదు, దక్షిణం కాదు, ఉత్తరం వైపే మీరు చేయాలి. మీరు కూర్చునే కింద మీకు దర్భాసనం ఉన్నా పర్వాలేదు, దర్భాసనం లేకపోతే ఒక ఎల్లో కలర్ క్లాత్ కానీ వేసుకోండి. అది కూడా మీకు అందుబాటులో లేదు, మాకు క్లాత్ కూడా లేదు, నేల మీద కూర్చోవచ్చు అంటే కూర్చోవద్దు. ఏదైనా ఉతికిన కొత్త బట్ట ఏదన్నా ఉంటే అది కింద వేసుకోండి. ఏమీ లేకుండా మాత్రం నేల మీద కూర్చోవద్దు. ఈ పూజ చేస్తున్నప్పుడు మనం ఏదైతే కార్యక్రమం చేస్తున్నామో లక్ష్మీదేవి మన ఇంట్లో గ్రహణ టైంలో గ్రహణానికి ముందు మనం చేస్తున్నాం.
తాంత్రిక ఉపాయం ఏంటంటే ఈ ఉపాయం చేయడం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి? తర్వాత ఇది అక్షంతలు వేసాం కదా, తర్వాత ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. ప్రమిదిలో కానీ, మళ్ళీ ఒత్తుల గురించి అనుమానం వస్తుంది. మీరు ఎలాంటి ఒత్తులు వేసినా పర్వాలేదు, తెలుపు వేసినా పర్వాలేదు, ఎరుపు వేసినా పర్వాలేదు, పసుపు వేసినా పర్వాలేదు. రెండు ఒత్తులు రెండు ఒత్తులు వేసి విడివిడిగా వెలిగించండి. ఒకటే ప్రమిదిలో రెండు ఒత్తులు వేసి ఆవు నెయ్యితో వేసి వెలిగించండి. వెలిగించిన తర్వాత సాంబ్రాణి ధూపం చూపించండి. సాంబ్రాణి ధూపం చూపించి మీరు వీలైతే మీకు శ్రీ సూక్తం చదవటం వస్తే చదవండి, లేకపోతే మొబైల్లో వినండి. మీకు అది కూడా కష్టం అనిపించింది అనుకోండి, మీరు లక్ష్మీ అష్టోత్తరాన్ని చదవండి. చదవడం రాకపోతే వినడానికైనా ప్రయత్నం చేయండి. అది కూడా చేత కావడం లేదనుకోండి, మనసులో లక్ష్మీ అమ్మవారిని తలుచుకోండి. ఓం లక్ష్మీ మాతయ్య నమః అనుకోండి, ఓం లక్ష్మీ నమః అనుకోండి. ఈ మం దీనికి కూడా ఒక మంత్రం ఉంది, అది కూడా చెప్తాను. ఎందుకంటే ఎలా చేయాలో కూడా చెప్తాను అది. తర్వాత మీరు మీకు వీలైతే ఇలాంటి తామరపూసల మాల కానీ, లేదా స్ఫటిక మాల కానీ, లేదా రుద్రాక్షమాల, ఇలాంటి మాలతో మీరు జపం చేయాలి. అమ్మవారి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసుకోవాలి. ఇలా జపం చేస్తే ఖచ్చితంగా మీ ఇంట్లో ధనం అనేది మీ జీవితాంతం ఎలాంటి లోటు లేకుండా రావడానికి అవకాశం ఉంటుంది. ఇది కూడా గ్రహణానికి ముందు చేయాలి. ఆ జప మంత్రం ఏంటంటే, మీకు ఏ మాల లేదు, తులసిమాల ఉన్నా చేసుకోవచ్చు. తులసిమాల, స్ఫటికమాల, తామరపూసల మాల, రుద్రాక్షమాల, ఇవి నాలుగు మాలలు శ్రేష్టం ఈ ఈ ఉపాయానికి. మీకు నేను ఒక మంత్రం చెప్తాను. మీ దగ్గర ఏదీ లేదు, మా మాల కూడా లేదు, మీ దగ్గర ఓన్లీ తామరపూసే ఉంది, ఇలా పెట్టుకొని తామరపూస పెట్టుకొని చేసుకోవచ్చు. గవ్వే ఉంది, గవ్వ పెట్టుకొని చేసుకోవచ్చు. అమ్మవారి పటం ఉంది, అమ్మవారి పటం పెట్టుకొని చేసుకోవచ్చు. దీపం వెలిగించాలి ఆవు నెయ్యితో కంపల్సరిగా. ఒక మంత్రం చెప్తాను, ఈ మంత్రాన్ని మీరు కంపల్సరిగా మననం చేయాలి. ఏంటంటే ఓం నమో కమలవాసిన్యే నమః, ఈ మంత్రం చేసుకోవచ్చు. మీకు ఓం నమో కమలవాసిన్యే నమః ఇది ఒక విధానం. అలాగే మీరు ఏదైతే మీకు జీవితాంతం ధనానికి లోటు లేకుండా ధన సమస్యలు రాకుండా ఉండాలంటే స్వాహాకార మంత్రాన్ని చదువుకోవాలి. ఇదే మంత్రానికి ఓం నమో కమలవాసిన్యే స్వాహ, మళ్ళీ చెప్తున్నాను, ఓం నమో కమలవాసిన్యే స్వాహ, ఈ మంత్రాన్ని కూడా మీరు జపం చేయవచ్చు. నేను ఇంకా ఈ శ్రీ సూక్తం చదవలేనండి, లేదంటే నేను అష్టోత్తరం కూడా చదవలేనండి అనుకునేవారు ఈ మంత్రాన్ని ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇది సిద్ధి మంత్రం.
అమ్మవారి మంత్రం ఓం నమో కమలవాసిన్యే స్వాహ అనే మంత్రం సిద్ధి మంత్రం. స్వాహ మంత్రం నమః మంత్రానికి గురు ఉపదేశం అవసరం లేదు, మీరు ఎవరైనా చేసుకోవచ్చు. ఈ మంత్రాన్ని కనుక మీరు ఈ గ్రహణ టైంలో, ఇది గ్రహణానికి ముందు చేస్తున్నాం, తర్వాత ఈ మంత్రాన్ని గ్రహణం స్టార్ట్ అయిన దగ్గర నుంచి మీ మనసులో మీరు కూర్చొని ఎవరితో మాట్లాడకుండా దీపం, ఆవునితో దీపం వెలిగించాం కదా, దీపంలో నెయ్యి వేస్తూ ఈ మంత్రాన్ని కనుక మీరు సాధన చేస్తే మీకు సిద్ధిస్తుంది. ఏ మంత్రం? ఓం నమో కమలవాసిన్యే నమః లేదా ఓం నమో కమలవాసిన్యే స్వాహ. ఈ రెండిట్లో మాత్రం మీరు గుర్తుంచుకోవాలి. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా మీకు మీరు అనుకున్నది, మీ ధన సంపాదన అన్నీ కూడా మీకు వస్తాయి. రెండోది, ఈ ఈ మంత్రం జపం చేస్తున్నాం కదా, అంటే ముందు చేసాం, దీపారాధన చేసాం, ఇది గ్రహణానికి ముందు చేసాం, నూట ఎనిమిది సార్లు అనుకున్నాం, జపం చేసాం. అలా కాకుండా గ్రహణ టైంలో గ్రహణ టైంలో మనం ఈ దీపాన్ని ఈ దీపము ఈ పూజా కార్యక్రమం అంతా అయిపోయింది, నైవేద్యంగా ఏం పెట్టాలి అనేది కూడా ఒక డౌట్ ఉంటుంది. నైవేద్యంగా మీరు బెల్లం కానీ పటికి బెల్లం చిప్స్ కానీ పెట్టండి, లేదా మీకు ఓపిక ఉంటే పాయసం చేయండి, పరమాన్నం చేసి పెట్టండి. పాయ అన్న పా అన్నంతో చేసే పరమాన్నం చేసినా అమ్మవారికి నివేదన పెట్టండి ఓపిక ఉంటే. అది లేకపోతే బెల్లం కానీ పటికి బెల్లం చిప్స్ కానీ పెట్టండి. ఎలాంటి ఇందుట్లో భయపడాల్సిన విషయం ఏమీ లేదు. ఇది గ్రహణానికి ముందు. గ్రహణం వచ్చేసింది, మనం మన పూజ అయిపోయింది, ఇలాగే ఉంచేసేయండి, కదపమాకండి. గ్రహణ టైంలో ఈ వస్తువులను ఏమి కదపద్దు. తర్వాత మీరు గ్రహణ టైంలో మీరు ఓపికగా మీరు ఆ మూడున్నర గంటలు సమయాన్ని అమ్మవారి మంత్రానికి కేటాయించండి. ఓం నమో కమలవాసిన్యే స్వాహ అనే మంత్రానికి కేటాయించండి. నమః మంత్రం చేసుకోవచ్చు, స్వాహ మంత్రం చేసుకోవచ్చు. మీకు స్వాహా మంత్రం సిద్ధి మంత్రం, నమః మంత్రం కూడా సిద్ధి మంత్రమే. ఓం నమో కమలవాసిన్యే నమః లేదా ఓం నమో కమలవాసిన్యే స్వాహ, ఈ మంత్రాన్ని మీరు గ్రహణ టైంలో మనసులో మననం చేయండి. ఎటు తిరిగి కూర్చోవాలి? మీరు ఈ మంత్రం చేస్తున్నప్పుడు ఉత్తరం దిక్కు ముఖం పెట్టి కూర్చోవాలి. ఇది బాగా గుర్తుంచుకోవాలి. ఉత్తరం దిక్కు ముఖం పెట్టి కూర్చొని ఈ మంత్రాన్ని చేయాలి. కుర్చీలో కూర్చుని చేసుకోండి, ఖచ్చితంగా మీకు సమస్యలు తీరిపోతాయి. మరి ఎప్పుడు ఇది తీయాలి? ఈ బియ్యాన్ని ఏం చేయాలి? ఈ పదార్థాన్ని ఏం చేయాలి? ఈ పైన మనం పూజ చేసాం కదా, అమ్మవారి పటం కానీ గవ్వలు కానీ ఇవన్నీ కూడా పటం అయితే కనుక దేవుని మందిరంలో పెట్టుకోండి. గవ్వలు కానీ మన ఈ పూసలు కానీ లేదా అక్షింతలు ఇవన్నీ కూడా గోమతి చక్రాలు పెట్టుకున్న వీటన్నిటిని కూడా చక్కగా మీరు మీ బీరువాలో కానీ లాకర్లో కానీ, లేదంటే మీకు బీరువా డబ్బా ఎక్కడే లేకపోతే దేవతా మందిరంలో ఒక చిన్న డబ్బా పెట్టుకొని గిన్నె పెట్టుకునే సరే దాంట్లో చూపిస్తాను.
ఇదిగోండి, ఇలాంటి డబ్బాలు ఉంటాయి కదా, ఇలాంటి డబ్బాలు అయినా మీరు పెట్టుకొని పెట్టుకోండి. మీ ఇంట్లో ఎప్పుడూ కూడా ఆ సంవత్సర కాలం అద్భుతంగా ధనం అనేది వస్తూనే ఉంటుంది. ఇది మరి గ్రహణం తర్వాత తీయాల్సింది. మరి గ్రహణం తర్వాత ఈ ఎర్రటి క్లాత్ని, బియ్యాన్ని, ఈ మనం రూపాయి కాయని సంగ రూపాయి కాయని కూడా తీసుకొని మరి బీరువాలో పెట్టుకోవాలి. ఆ నీటిని షింకులో పోసేయండి, లేదంటే మొక్కల కుండీలో ఉంటే కుండీలో పోసేయండి. ఎలాంటి దానికి ఏమీ లేదు. బియ్యం ఉన్నాయి కదా, బియ్యాన్ని మీరు ఎప్పుడైనా సరే మీ ఇంట్లో వాడుకోవడానికి, అంటే అన్నం వండుతుంటాం కదా, దాంట్లో వాడుకోండి. ఈ ఎర్రటి క్లాత్ని ఏం చేయాలంటే పక్కన మడత పెట్టి పక్కన పెట్టుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇది రేపు ఎప్పుడైనా సరే మీరు ఏదన్నా పని మీద వెళ్తున్నప్పుడు, ఆర్థికమైన విషయాల మీద వెళ్తున్నప్పుడు ఈ క్లాత్ని మీరు మడత పెట్టుకొని ఖర్చీలాగా మీ జేబులో పెట్టుకుని వెళ్ళండి. మీకు ఆర్థికమైన సమస్యల నుంచి ఇబ్బందులు ఏదన్నా ఉంటే డబ్బులు తీసుకోవడానికి కానీ డబ్బులు ఇవ్వడానికి కానీ లావాదేవీలు నడుపుతున్నప్పుడు ఈ క్లాత్ జేబులో పెట్టుకుని వెళ్ళండి, అద్భుతంగా పనిచేస్తుంది. మిత్రులారా, నెక్స్ట్ వీడియోలో ఇంకా తేలికైంది అంటే గ్రహణం గురించి ఏం తినకూడదు అది కూడా చెప్తాను. అలాగే గ్రహణం రోజున ఏం తినకూడదు కూడా చెప్తాను. అలాగే ఇంకొక చిన్న ఉపాయం కూడా మీకు నేను నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.